Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో గుండె సంబంధిత పరికరం మాయమవడం కలకలం రేపుతుంది. ప్రభుత్వ ఆసుపత్రి నుంచి సొంత ఆసుపత్రికి పరికరాన్ని తరలించారు డాక్టర్ రవితేజ. అయితే విషయాన్ని బయటపెట్టారు సెక్యూరిటీ గార్డ్ బొంతు ప్రకాష్. దీంతో సెక్యూరిటీని తన మనుషులతో కలిసి చితకబాదారు డాక్టర్ రవితేజ. విషయం బయటపడడంతో హుటాహుటిన డీఫిబ్రిలేటర్ను యథావిధిగా ఆసుపత్రికి తరలించారు. ఇక ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆసుపత్రి సిబ్బంది.
Defibrillator అనే మిషన్ డాక్టర్ హారిం రవితేజ సార్ మా హాస్పిటల్లో సెక్యూరిటీకి ఫోన్ చేసి నవంబర్ మంత్ 22వ తారీఖు అర్ధరాత్రి సుమారు 1 గంట సమయంలో సెక్యూరిటీకి ఫోన్ చేసి ఇద్దరు మనుషులను రప్పించి హాస్పిటల్లో క్యాజువాలిటీలో స్టెమీ రూమ్లో ఉన్న Defibrillator అనే మిషన్ని ఇద్దరు మనుషులు పంపించి సెక్యూరిటీ సహాయంతో, సెక్యూరిటీ అంటే సెక్యూరిటీ ప్రకాష్ సహాయంతో ఆ మిషన్ తీసుకెళ్ళిపోయి కోనసీమ కేర్ హాస్పిటల్లో పెట్టుకున్నారు.